అణువణువు భగవత్తత్వమేను అని చెప్తూ ఉంటారు కదా. మరి అణువణువు భగవత్తత్వమే అంటే మరి నేను ఎలా కనుక్కోవాలి అంటే నువ్వు కనుక్కోలేవు, నీ మనసుతో కనుక్కోలేవు, నీ బుద్ధితో కనుక్కోలేవు, నువ్వు ఏ పని చేసి కనుక్కోలేవు. అది పరమాత్మతత్వం ఉండడం ఉన్నది, అంతా ఉన్నది, అంతా ఉన్న పరమాత్మతత్వం మనలోనే ఉంది, మన ఎదురుగానే ఉంది అని అంటారు. కాకపోతే మన మనుషులం, మన జీవులం కదా, మనం ఎలాంటి వాళ్ళం అంటే ఏదైనా చేస్తే ఏదన్నా ఫలితం వస్తుంది అనేటువంటి ఆలోచనే మనం ఇరవై నాలుగు గంటలు చేస్తాం. మరి ఇప్పుడు నేను భగవంతుని కనుక్కోవాలంటే నేనేం పని చేయాలి, నేనేం సాధన చేయాలి చెప్పండి అంటారు. సాధన ఏందయ్యా బాబు, నువ్వు నువ్వు ఆ జ్ఞానంలో ఉండడమే సాధన, అంతకంటే ఏం లేదు. సో ఫార్ కర్మ వచ్చేంటి, కర్మ వచ్చి కాగా దాన్ని ఏమంటారు, కంటిన్యూటీ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. కర్మ అంటే సపోజ్ నేను నేను వెయిట్ లాస్ అవుదాము అనుకున్నాను. వెయిట్ లాస్ అవ్వాలంటే నేను ఎక్సర్సైజ్ చేయాలి, ఆహారం తగ్గించుకోవాలి. మరి జ్ఞానం విషయం వచ్చేటప్పటికంటే నువ్వే పరమాత్మతత్వం, ప్రజ్ఞానం బ్రహ్మ, భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేదానికి నువ్వు చేయాల్సిందేంటి, గ్రహించి ఉండడమే.